Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలారి కోడెలు కనిపిస్తున్నాయి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో.
ఉన్నారా సార్?
నమస్కారం అండి. రానా అన్నగారు నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరునా?
బడే సాబ్.
మనమేనా కాడి మీవేనా?
మన నాలుగు బళ్ళు ఉన్నాయి.
ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి డెబ్బై చెప్పాను.
ఒకటి డెబ్బై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సెవెంటీ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. భరోసా బాగున్నాయా చేద్దాం పండ్లకి?
ఏ పనైనా కట్టి చూపిస్తాం.
చేద్దాం పండ్లు అంటే ఏమన్నా గిరక బండి ట్రైనింగ్ కూడా ఇచ్చారా?
వేరొక పని ట్రైనింగ్ ఉన్నాయి, చేత పని ఉన్నాయి.
అంతే అంటారా? అంత నమ్మకంగా బర
యాభై వేలు వాళ్ళ కల్లా పెట్టుకో, బత దుడ్లు పెట్టుకోమని వాళ్ళ కల్లా కట్టి
అంతే అంటారా? పని పని ముఖ్యమంటారు. భరోసా అయితే గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఓబులాపురం.
ఓబులాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మన పశు పోషకులు బడేసాబాన గారు వాటివి మనందరికి కూడా వారి గురించి అర్థంగా తెలిసిన విషయమే కదా. మరి మీ నెంబర్ చెప్పండి నా.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై మూడు డెబ్బై ఐదు ఐదు డెబ్బై తొమ్మిది యాభై రెండు యాభై రెండు.
తొంభై ఐదు డెబ్బై మూడు డెబ్బై ఐదు డెబ్బై తొమ్మిది లాస్ట్ యాభై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలానే మరి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.